మహిళల్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ప్రయత్నం మీ ముందు పెడదామని వచ్చాను. So let me start. మధ్య మధ్యలో ఇంగ్లీష్లో కూడా చెప్తాను. నారీ పరివార్, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పేరు ఏంటంటే నారీ పరివార్ ఆఫ్ మన ప్రధానమంత్రి గారిది. మనం కొద్ది రోజుల క్రితం చూసాము, ఆపోజిషన్ లీడర్స్ అందరూ మీ ఫ్యామిలీ ఎక్కడా అని మన ప్రధానమంత్రిని నిలదీసి అడుగుతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ లీడర్స్ అడుగుతున్నారు. సో వారికి మేము చెప్పవలసింది, మన మోడీ గారే చెప్పారు, మేము కూడా చెప్పవలసింది ఏంటంటే the entire population of the country, అంటే మన 1.4 billion people are his family members. అందులో ఒక 70 కోట్ల మంది మహిళలు ఉన్నారు. వాళ్ళు నారీ పరివార్, అంటే ఆయనకి female members of his family మన మోడీ గారికి. అది మనం ఇప్పుడు చెప్తున్న విషయం కాదండి, అది మీకు ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను. డిమానిటైజేషన్ టైంలో ఎక్కడో ఒక కుగ్రామంలో అప్పుడు 2000 ఇచ్చేవారు. ఒక పెద్ద క్యూలో కూర్చున్నాడు ఒక పెద్ద మనిషి, చాలా ముసలివాడు. అయితే ఈ పేపర్ వాళ్ళందరూ వెళ్ళి లాస్ట్లో ఆయన పొద్దు నుంచి కూర్చుంటే రాత్రి అయిపోయింది, ఆయనకి ఆ 2000 దొరకట్లేదు. అక్కడ వెళ్ళి ఆయన్ని ప్రేరేపించి ఒక ప్రశ్న అడిగారు. చూడండి, మోడీ ఇంత బాధలు పెడుతున్నాడు మిమ్మల్ని డిమానిటైజేషన్ చేసి, మీరు పొద్దు నుంచి కూర్చున్నారు, టీ కూడా తాగలేదు అని ఏదో నెగటివ్గా చెప్తాడు అన్న ఆశలో అడిగారు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఏం చెప్పాడంటే, నాకున్న నలుగురు పిల్లల్ని చూసుకోవడమే నాకు మహత్తరంగా ఉంది, మహా కష్టంగా ఉంది. మన మోడీ గారు ఇంతమంది కోట్ల మందిని తన పిల్లల్లాగా చూసుకుంటున్నారు అని అప్పుడే సమాధానం ఇచ్చాడు. 8 ఏళ్ళయింది. సో మోడీ గారికి ప్రతి ఒక్కళ్ళ మనసులో మోడీ గారు వాళ్ళని ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తున్నారని మనందరికీ తెలిసిన విషయం. ఇక్కడ ఒక మన మోడీ గారు విజన్ ఏంటి, ఆయన అసలు మహిళల గురించి ఏమనుకుంటున్నారు అన్నది నేను చెప్పదలుచుకున్నాను. మొన్న ఒక 2 రోజులు నేషనల్ కౌన్సిల్ మీట్లో వారు చాలా గట్టిగా చెప్పింది ఏంటంటే, I have a Virat vision. Virat vision అంటే ఏంటండి? పెద్ద విజన్, చిన్న విజన్ కాదు, పెద్ద విజన్. అది ఎలా స్టార్ట్ చేశారంటే, ఫస్ట్ ఆయన మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే మహిళల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారు. సో విమెన్ డెవలప్మెంట్ కాదు, విమెన్ లెడ్ డెవలప్మెంట్. అంటే దీనికి దానికి తేడా ఏంటి? విమెన్ లెడ్ డెవలప్మెంట్ అంటే విమెనే ఒక డ్రైవింగ్ సీట్లో కూర్చుని దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టు. ఆయన మనసులో అది ఉంది.
ఇంకొక విజన్, డ్రీమ్ ఉంది ఆయనకి. అదేం డ్రీమ్ అంటే రూరల్ విమెన్ని లక్షాధిపతుల్ని చేద్దాము అని. అందుకనే ఒక కొత్తగా ఒక స్కీమ్ కూడా పెట్టారు, లఖ్పతి దీది అని. సో ఆయన రెండో డ్రీమ్ ఇది. మూడో డ్రీమ్ ఏంటంటే, ఒక మహిళ తను గర్భవతిగా ఉన్నప్పుడు, ఒక చిన్న ఫీమేల్ చైల్డ్తో ఉన్నప్పటి నుంచి ఆయన ప్రోగ్రామ్స్, ఆ మహిళకి 80 ఏళ్ళు, అంటే ఇప్పుడు మన longevity for India is 79 years, 80 years వరకు ఆయన ప్రోగ్రామ్స్ పెట్టారు. Continuous on the spectrum. కడుపులో ఉన్నప్పటి నుంచి, ఒక శిశువు నుంచి ఆవిడ చనిపోయేదాకా కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ పెట్టారు. సో మోడీ గారి vision for women is Virat, అంటే పెద్దది. It is 360 degrees, it is end to end, అంత కాంప్రిహెన్సివ్ ప్రోగ్రామ్స్ పెట్టారు. అయితే ఇందులో కొన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను, అవి మీకు తెలిసే ఉంటాయి, కానీ ఈ సమయంలో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, but let me also tell you. Modi గారు వచ్చాక మనం ఒక 11 క్రోర్ టాయిలెట్స్ కట్టించారు. నేను కాంగ్రెస్ సమయం నుంచే అర్బన్ డెవలప్మెంట్ మీద పనిచేసేదాన్ని. So toilets was a part of our scheme. కానీ టాయిలెట్స్ కట్టడము, మనుషులతో అది వాడించడం అనేది చాలా కష్టం, చాలా కష్టతరంగా అనిపించేది ఆ కాలంలో. కానీ మోడీ గారు 11 కోట్లు కట్టించి డిగ్నిటీ ఆఫ్ విమెన్ని కాపాడారు. రెండోది 10 కోట్లు ఎల్పిజి సిలిండర్స్ ఇచ్చారు. మీకు తెలుసు, అది నాకు తెలుసు. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక 60% జన్ధన్ యోజన అకౌంట్స్ అన్ని ఆడవాళ్ళకే ఉన్నాయి. మీకు గుర్తుందో లేదో, కోవిడ్ టైంలో ఇది ఒక ఎన్నో పుస్తకాలు రాశారు. కోవిడ్ టైంలో మొత్తం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఎట్లా చేసింది, ఎట్లా జరిగింది, వీళ్ళకి అకౌంట్స్ ఉండబట్టే. జన్ధన్ యోజనలో ఆడవాళ్ళకి మొన్నటి వరకు అసలు ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటే ఒక బ్యాంకుకు వెళ్ళడం తెలియని వాళ్ళకి, కుగ్రామంలో ఉన్న వాళ్ళకి బ్యాంక్స్కి వెళ్ళి ఓపెన్ చేయించారు. So 60% of the beneficiaries are women, they hold accounts today. ఆ తర్వాత 70% of the low cost housing ఆడవారి పేరు మీద రిజిస్టర్ చేశారు. అది చూడండి ఎంత ఉన్నతమైన థాట్ అంటే 70% ఆఫ్ the homes. నేను మొన్న మేఘాలయ వెళ్ళాను. మేఘాలయ వెళ్తే అక్కడ షిలాంగ్లో అందరూ Christian women, they were so happy, ఆ పెద్ద ఇంత కీస్ పట్టుకుని. So 70% of the homes are registered on women's name. And next ఏంటంటే మన డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అప్పుడు ప్రెగ్నెన్సీలో ఉన్న మహిళలకి 5,000 ఇచ్చారు, అది మీకు తెలుసు.
ఇన్ఫ్యాక్ట్ కోవిడ్ టైంలో చాలామంది అనుకున్నారు అసలు ఎలా ఇవ్వగలుగుతారు అనుకున్నారు. అప్పుడు ఏం చేశారంటే ఫార్టిఫైడ్ ఫుడ్ అంటాం, అంటే ఒక లడ్డు నట్స్ గ్రెయిన్స్ అన్ని వేసి పవర్ఫుల్ ఫుడ్ ఆడవాళ్ళకి అంతా ఇంటికి డిస్ట్రిబ్యూట్ చేశారు. నార్త్ ఇండియాలో సత్తు వాడారు, which is like high protein food. అన్ని ప్లాన్డ్గా చేశారనమాట. సో they got it, అది మీకు తెలుసు. ఇంకోటి మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము గారు ఒక హంబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. మనం మనసులో అనుకునే ఒక వెనకబడి జాతి అనుకుంటాం, కానీ ఆవిడ్ని తీసుకుని వెళ్ళి ఆయన ప్రెసిడెంట్ చేశారు. Today she is the supreme commander of armed forces. ఇంకా అంతకన్నా ముందు అంతకన్నా మంచి చేయగలుగుతారని మనం ఊహించలేం కూడా. ఇంకొకటి ఈ మధ్యలోనే చూసాము, 1/3 reservation, 33% reservation for women in assembly and parliament కూడా పాస్ చేశారు. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు. అయితే ఇక్కడ మీకు మనకి అందరికీ మన ఆడియన్స్కిను ప్రేక్షకులకి తెలియవలసింది ఏంటంటే, ఈ 70% reservation, I mean sorry, registration of houses on the name of the woman, అది జరగడం వల్ల డొమెస్టిక్ వైలెన్స్ కింద పడిపోయింది. సో స్టడీ ఏం ప్రూవ్ చేసిందంటే డొమెస్టిక్ వైలెన్స్ కింద పడిపోయింది. రెండోది, మన హిస్టరీ ఆఫ్ ఇండియాలో జరగంది ఒకటి జరిగింది, సెక్స్ రేషియోని మార్చారు. ఒకప్పుడు మనం ఎంతసేపు బుక్స్, నాకు బాగా గుర్తుంది, మీ అందరూ కూడా చదువుకునేటప్పుడు కూడా తెలుసుకునే ఉంటుంది, మన sex ratio is to be very bad, 930 females versus 1000 males అట్లా ఉండేది మనకి. అది ఇప్పుడు ఏ లెవెల్లో ఉందంటే 1021 females for 1000 boys. అంటే ఎప్పుడు కని విని ఎరుగనట్టుగా సెక్స్ రేషియో మార్చేశారు. ఎందువల్ల? ఆయన బేటీ పడావ్ బేటీ బచావ్ బేటీ బచావ్ అనే దాని మీద, సో ఫీటస్ని ప్రొటెక్ట్ చేయడం. మూడోది ఏంటంటే మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగింది ఏంటంటే 30% ఎన్రోల్మెంట్ ఇన్ ఎడ్యుకేషన్ జరుగుతుంది పిల్లలకి. పూర్వం స్కూల్కి వెళ్ళాలి అంటే వెళ్ళలేకపోయేవారు. అప్పుడు నాకు బాగా గుర్తుంది, ఇండియా ఎట్ 75 అనే ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నాం మేము. Some international visitors came and చాలా పెద్ద విజనింగ్ program చేసాం అప్పుడు మేము. అయితే అక్కడ మేము తెలుసుకున్నది ఏంటంటే పిల్లలు స్కూల్కి ఎందుకు వెళ్ళరు అంటే టాయిలెట్స్ ఉండవని. సో టాయిలెట్స్ లేవు ఆ టైంలో. ఇప్పుడు టాయిలెట్స్ కట్టించారు, కాంపౌండ్ వాల్స్ కట్టించారు, కంప్యూటర్స్ ఇస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు, లంచ్ ఇస్తున్నారు. దాంతో 30% ఇంక్రీజ్ అయిపోయింది enrolment of women. Most important point my friends, ఇప్పుడు మోడీ గారు వచ్చాక ఇండియాలో ఆడవాళ్ళకి they are 43% in STEM studies అన్నాం. అంటే స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్. ఈ స్టడీస్లో 43% ఉన్నారంట మన మహిళలు. ఏ దేశంలోనూ లేరు, అమెరికాలో లేరు, యూకేలో లేరు, ఫ్రాన్స్లో లేరు, జర్మనీలో లేరు, ఎక్కడా లేరు. మన దేశంలో మాత్రం 43% ఉన్నారు. ఈ మధ్యలోనే జరిగింది. నేను మొన్న ఒక ఐఐటి డైరెక్టర్స్ అందరితో ఒక మీటింగ్లో ఉంటే ఇది చాలా విస్తృతంగా డిస్కస్ చేసుకున్నారు ఈ విషయం. ఇంకొకటి ఏంటంటే, పూర్వం వాటర్ కోసం చాలా డిస్టెన్స్ నడవాల్సి వచ్చేది. ఆ టైంలో, కాంగ్రెస్ టైంలో నాకు బాగా గుర్తుంది, ఒక 3 కోట్ల కనెక్షన్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఆ కనెక్షన్ 12 కోట్లయింది. అంటే వాటర్ ట్యాప్స్ డైరెక్ట్గా జల్ జీవన్ మిషన్ అంటాం, 300% పెంచారు ఆయన. సో ఆడవాళ్ళు అంతంత మైళ్ళు కిలోమీటర్లు నడవకుండా ఇంటికే డైరెక్ట్గా వాటర్ రావడం. So that's what he's done. And sanitary pads మీ అందరికీ తెలుసు, ఒక 1 రూపీ మీద 1 రూపీలో అమ్ముతున్నారు. కానీ ఎంతమంది బెనిఫిట్ అయ్యారు? 77% of girls between the ages of 15 to 24 years benefited. 77%. ఎందుకంటే కొనుక్కోగలుగుతారు, 1 రూపాయి మాత్రమే. అది ఎక్కడా కని విని అడగలేదు, అది ఇది మాత్రం చేయగలిగారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కూడా అండి, స్టాండప్ ఇండియా. ఇక్కడ ఇచ్చిన లోన్స్లో 83% beneficiaries are women. And మొన్న రీసెంట్గా జరిగింది హెల్త్లో హెచ్పివి వైరస్ అంటాము, హ్యూమన్ పాపిలోమా వైరస్, దానివల్ల క్యాన్సర్ వస్తుంది. చిన్న పిల్లలకి, పెళ్లి కాని పిల్లలకి క్యాన్సర్ వస్తుంది. పూర్వం క్యాన్సర్ అంటే ఏ 50 ఇయర్స్ దాటాక వస్తుంది అనుకుంటాం, కానీ ఈ కాలంలో చిన్న పిల్లలకే మ్యారేజ్ కాకముందే వచ్చేస్తుంది. ఎందుకంటే it's human papilloma virus. So దానికి ప్రివెంటివ్ కేర్ వల్ల 100% వ్యాక్సినేషన్ ప్రివెంటివ్గా ఇచ్చేస్తున్నారు మన government, which is a highly transformative policy. అయితే ఇక్కడ ఇంకొక ట్రాన్స్ఫర్మేటివ్ పాలసీస్ అని చెప్పాను. ఫస్ట్ లఖ్పతి దీది అంటే మన మోడీ గారు ఏమనుకున్నారంటే, ప్రతి మహిళ ఒక ఏడాదిలో 1 లక్ష సంపాదించాలి. ఆయన విజన్ అది. ఎంతమందికి అనుకున్నారు? ఫస్ట్ 1 కోటి మందికి ఇద్దాం అనుకున్నారు. ఇప్పుడు 3 కోట్లు. 3 crore women will earn close to or more than 1 lakh per annum. So దాంతో ఎలా ఎర్న్ చేస్తారు? ట్రైనింగ్ ఇస్తున్నారు, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారు. It's such a beautiful program of honourable prime minister. And రీసెంట్గా మీకు తెలిసే ఉంటుంది, ఆయుష్మాన్ భారత్ బాగా స్ప్రెడ్ చేసి, ఫస్ట్ మీరు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నేను చూశాను, mostly beneficiaries were men Ayushman భారత్లో. ఇప్పుడు beneficiaries are women also. Almost 50% Ayushman భారత్లోకి వెళ్ళి చక్కగా ప్రివెంటివ్ హెల్త్ కేర్ వాళ్ళు టెస్ట్లు అవి చేసుకుంటున్నారు. మొన్న రీసెంట్ బడ్జెట్లో అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్ని కూడా పెట్టారు. అంటే ఎంత అంటే నోబుల్, ఇప్పుడు ఇందాక అన్నాను కదా ఆయన విజన్ ఎంత నోబుల్ అని. సో వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేశారు. మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్, మొన్న నేను ఫ్లైట్లో వస్తుంటే చదివాను, ఫీమేల్ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ ఇండియాలో ఇంక్రీజ్ అయిందని ఒక ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో చదివాను. మనం రాయలేదు, ఎవరో ఫారినర్స్ రాశారు. Female labour force participation rate has gone up tremendously. So అంటే ఆడవాళ్ళందరూ ఉద్యోగాల్లోకి చేరుతున్నారు. ఇంకొక కొత్త స్కీమ్ ఉంది, డ్రోన్ దీదీ స్కీమ్ అని. నేను మధ్యలో ఒక ఆఫీస్ పని మీద, మన bjp పని మీద బీహార్ వెళ్ళాను. వెళ్తే అక్కడ ఫార్మ్స్లో, వాళ్ళ పొలాల్లో అక్కడ ఆడవాళ్ళు ముదుసలి వాళ్ళు కూర్చుని డ్రోన్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అంటే డ్రోన్స్ అంటే సగం మంది మనకే తెలియదే, వాళ్ళకి ఎలా తెలుసు? ఎందుకు అంటే మన ప్రైమ్ మినిస్టర్ చెప్పారు, మనం టెక్నాలజీ ఇస్తే వాళ్ళకి టెక్నాలజీలో ట్రైన్ చేస్తే వాళ్ళ పొలాలు వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. డ్రోన్స్ ద్వారా ఫర్టిలైజర్స్ వేయచ్చు, పెస్టిసైడ్స్ జల్లచ్చు, వాళ్ళ పెరిఫరీని మేనేజ్ చేసుకోవచ్చు, అన్నీ చూసుకోవచ్చు. దానికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎందుకు అంటే ఆయనకి ఇంకొక విజన్ ఉంది మన ప్రైమ్ మినిస్టర్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని యూనికార్న్స్ చేద్దామని. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యూనికార్న్ ఏంటి? యూనికార్న్స్ అంటే ఏంటి? యూనికార్న్ అంటే ఒక కంపెనీ, దానికి ఒక యూనికార్న్ అంటే ఒక 7,000 కోట్లు ఉంటేనే అదొక యూనికార్న్ అవుతుంది. అలాంటిది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 7,000 కోట్లు కలిసి చేద్దాము అనుకున్నారు వాళ్ళు. సో ఇంత ఫెంటాస్టిక్ విజన్, అది కూడా ఆయన ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇండియాలో లాస్ట్ పాయింట్, ఇండియాలో యూనికార్న్స్లో 15% ఆడవాళ్లే ఉన్నారు. అంటే మనకి 15% of the unicorns are led by women, and దాని టోటల్ వాల్యూ 3 లక్షల కోట్లు. అది మన మోడీ గారి హయాంలో జరిగినవి మంచి మంచి విషయాలు. లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్తాను. ఈ స్కీమ్స్ అన్నీ మన కళ్ళకి ఎదురుగుండా కనిపిస్తున్నాయి, కానీ చాలామంది విమెన్ స్కీమ్ అని కాకుండా పేరు లేకుండానే వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు. ఫర్ ఇన్స్టెన్స్, హైవేస్ కడతారు, మహిళలు వాడుతున్నారు. మెట్రో రైలు ఉంటుంది, మహిళలు వాడుతున్నారు. ఎంఎంటిఎస్ ఉంటుంది, మహిళలు వాడుతున్నారు. రోడ్స్ వాడుతున్నారు, ఫ్లైఓవర్స్ వాడుతున్నారు, ఎయిర్పోర్ట్స్ వాడుతున్నారు. So indirectly they are beneficiaries. ఇప్పుడు ఒక సింపుల్ ఒక program విశ్వకర్మ అని ఉందండి. విశ్వకర్మ program అంటే చేతితో పనిచేసే వాళ్ళందరికీ ఒక 3 లక్షల నుంచి 5 లక్షల దాకా ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి నెట్వర్క్ క్రియేట్ చేస్తున్నారు. ఇందులో మా ఇంటి పక్కన, మేము ఒక గుడి పక్కన ఉంటాను నేను, అందరూ పూలు కట్టుకునే వాళ్ళే ఆడవాళ్ళు, అందరూ నా దగ్గరకు వచ్చి విశ్వకర్మ కావాలి మేడం అని. సో వాళ్ళందరినీ రిజిస్టర్ చేస్తున్నాం. మరి విశ్వకర్మ విమెన్ అని ఏం లేదే, విశ్వకర్మ ప్రోగ్రాంలోనే ఎంతమందో తెలియకుండా డైరెక్ట్ బెనిఫిషరీస్ విమెనే ఉన్నారు అందులో. సో కానీ కనిపించకుండా విమెన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. In conclusion, I'd like to say, వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఒక జెండర్ గ్యాప్ రిపోర్ట్ అని రిలీజ్ చేస్తూ ఉంటారు. జెండర్ గ్యాప్ రిపోర్ట్ అదేంటి? మహిళల్ని మన మెన్తో కంపేర్ చేస్తారు, గర్ల్స్ వర్సెస్ బాయ్స్. 4 పారామీటర్స్ ఉంటాయి: education, health, economic participation, political empowerment. ఈ 4 చూసి మహిళలు ముందున్నారా మగవారు ముందున్నారా అని చూస్తారు. ఎక్కడన్నా గ్యాప్ వచ్చింది అనుకోండి, ఆ దేశం దిగిపోతుంది, దిగజారిపోతుంది అనుకుంటారు. మోడీ గారు వచ్చాక గత 9 ఏళ్లగా ఈ గ్యాప్ తగ్గుతూ వచ్చింది. ఎందుకంటే ఆయన ఆడవాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, హెల్త్ సరిగ్గా చూస్తున్నారు, political ఎంపవర్మెంట్, ఒక పక్క రిజర్వేషన్ ఉంది, ఒక పక్క పంచాయత్లో 50% అందరూ ఆడవాళ్లే ఉన్నారు. ఆ తర్వాత ఎకనామిక్ పార్టిసిపేషన్, అందరికీ ముద్రా లోన్స్ 83% అంటే ప్రతి ఒక్కళ్ళు లోన్స్ తీసుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, సోలార్ ప్యానల్స్ తయారు చేస్తున్నారు, అక్కడ కూర్చుని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో పనిచేస్తున్నారు. సో ఈ గ్యాప్ తగ్గింది కనుక ఇండియా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. సో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ముందు మన మోడీ గారు ఆయన నారీ పరివార్కి ఏం చేశారు అన్నది క్లుప్తంగా చెప్పాను మీకు. ఇది మీ అందరూ ప్రేక్షకులకి తీసుకువెళ్తే బాగుంటుంది. ధన్యవాదాలు.
మరొకసారి రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఒక్క విషయం ఏంటంటే, karunagopal గారు చాలా వివరించారు ఇప్పటి వరకు. నేను ఒకటే ఒక విషయంతో జస్ట్ మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రపంచంలోనే అత్యంత అధిక శాతం మహిళా పైలట్లు ఉన్నది భారతదేశంలో.
ఎస్,
10% కన్నా ఎక్కువ ఏ దేశంలో కూడా.
లేదు.
ఐర్లాండ్ 9.9, సౌత్ ఆఫ్రికా 9.9, దాని తర్వాత మిగిలిన 7%, 6% అలా ఉన్నారు. మన దగ్గర 12.5% పైలట్స్, ఇప్పుడే స్టార్ట్ అయింది కానీ పైలట్స్ 12.5% ఉమెన్ పైలట్స్ ఉన్నారు. మీకు జంబో జెట్ల దగ్గర నుంచి. సో ఫ్లయింగ్ హై అంటూ ఉంటారు. Hope every woman in India, I mean రేపటికి they be flying high అని అనుకుంటున్నాను మోడీ గారి హయాంలో.
Thank you.
ఇంకా అఫ్ కోర్స్ థర్డ్ టర్మ్ మిగిలే ఉంది, ఇంకొంచెము హయ్యర్ లెవెల్స్కి నారీ శక్తి చేరుతుంది అని చెప్పి విశ్వాసంతో ఈ కాన్ఫరెన్స్ ముగిస్తున్నామండి. ధన్యవాదాలు.